Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి చెన్నై మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడే క్లియర్గా మీకు అర్థమవుతుంది. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి ఐదో తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ఈ చెన్నై మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్ అనుకుమటాలు చూసుకుంటే వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నాలుగు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి ఏడు వందల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయలు, తొమ్మిది వందలు అయితే టాప్ రేటు పోతుంది. చెన్నై మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి తొమ్మిది వందల రూపాయలు. చూసారు కదా ఫ్రెండ్స్ వీడియో, చెన్నై మార్కెట్ ఈరోజు టమాటా ధరలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేస్తారంటే మీకు అందరికంటే ముందుగా అప్డేట్ అయితే అందుతుంది. అలాగే హైపర్ ఉంటుంది, హైపర్ కూడా క్లిక్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.